నిన్నే బే. ఏ మబ్బులు వెనకాల దాక్కుని సిగ్గుపడుతూ సాంప్రదాయంగా ఉందని చందమామకే సైట్ కొడుతున్నావా నువ్వు?
Are you drunk?
ఓ లో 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 లో, నా మిల్క్ బాటిల్ ఓ సిప్పేస్తావా?
A
ఓ ముగ్గేసిన పిల్ల పెగేసిందేంటానా? నువ్వు చూసావే అదంతా షటప్. ఎన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నా నాలాంటి కంచు కఠోరాన్ని గెంటేసాయి, దాన్ని మనసులోంచి గెంటేసాయి, నీ ప్రేమ టంటూ పీకేసాయి. హ్యాపీగా ఉమా ఉమాదేవిని పెళ్లి చేసుకుని దానికే నీ పేటెంట్ హక్కులు ఇచ్చేసాయి.
ఏ
ఇచ్చేసాయి.
అమ్మయ్య పడిపోయింది. స్టార్ట్ చేద్దాం. శ్రీను, ఈ ఆర్చ్ అంతా ఇంపార్టెంట్ ఫ్లవర్స్ తో డెకరేట్ చేస్తే ఎలా ఉంటుంది? చాలా బాగుంటుంది కదా.
ఎక్స్క్యూజ్ మీ,
అమ్మా చెల్లమ్మా, పాదం మీద పుట్టుమచ్చనే చెల్లమ్మా. ఏమైంది నా చెల్లికి?
మందు తాగింది.
మందు తాగిందా? పురుగులు చూస్తేనే దూరంగా పారిపోయిన చెల్లెలు పాలు తాగినంత ఈజీగా పురుగుల మందు తాగేసిందా?
ఆపండి, అది పురుగులు కొట్టే మందు కాదు, మనుషులు కొట్టే మందు. లిక్కర్.
లిక్కర్ అంటే ఎలక్షన్ టైంలో ఫ్రీగా పంచుతారు.
అవునండి.
నో, మా సిస్టర్ మంచినీళ్ళు తాగాలన్నా అది మినరల్లా జనరల్లా అని ఆలోచించేది. అలాంటి నా చెల్లెలు మందు తాగిందా? దీని కారణం ఎవరు? ఎవర్రా?
నేను కాదండి, నేను కాదు.
జాగ్రత్త.
నువ్వు పిల్లని పెళ్లి చేసుకోబోతూ ఈ పిల్లని మర్చిపోలేకపోతుంటే ఈ పిల్ల ప్రేమనగర్ లో ఏఎన్ఆర్ లా మందుకు బానిసైపోయింది.
హర్ష గారు పట్టుకోండిరా. మీరు మా చెల్లెని మర్చిపోతానంటేనే తను మందు మానేస్తుంది. మీరు హ్యాపీగా ఉండటమే తనకు కావాల్సింది. ప్లీజ్ నా చెల్లెని మర్చిపోతారని నాకు మాట ఇవ్వండి, మాట ఇవ్వండి.
ప్రామిస్,
ఈ ట్విస్ట్ ఏంటి? దీని చేతులు అయిపోయాను.
నా ప్రాణం పోయినా నేను మహాలక్ష్మిని వదులుకోను. తనే నా భార్య.
అంటే నా చెల్లెని మీరు రెండో పెళ్లి చేసుకుంటారా?
కాదు, ఉమాదేవితో పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటాను. ఇప్పుడే డిసైడ్ అయ్యాను. I love Mahalakshmi.
అంటే ఆనందం వచ్చినప్పుడు నాకు లేడీ వాయిస్ వచ్చేస్తుంది.
హర్ష, అదే బావా, అలా చేస్తే మీ పేరెంట్స్, ఉమాదేవి పేరెంట్స్, ఈ సొసైటీ ఏమనుకుంటుంది?
ఎవరేమనుకున్నా నాకు అనవసరం. మహాలక్ష్మిని పెళ్లి చేసుకుంటే జీవితాంతం నాకు ఆనందం దక్కుతుంది. పెళ్లి సూర్యప్రతాప్ గారికి చెప్పేస్తాను.
రేయ్ ఆపండి రా.
ఆ నాలుగు రోజులు పెళ్లి పెట్టుకుని ఇప్పుడే చెప్తే ఊరుకుంటారా?
పీక్గా చేతిలో పెడతారు.
అసలే డేంజర్ మనుషులు.
బావా,
ఏంటి బా ఏమైంది?
మీ వాళ్ళు చెప్పింది కరెక్టే బావా. నువ్వే ఏదో ఒకటి చేసి మా పెళ్లి చేయాలి.
నేను ఎదుటి ప్లాన్ చేస్తాను. లేట్ అయింది, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో.
ఓకే బావా, thank you. బావా, మహాలక్ష్మికి కొంచెం డ్రింక్ ఎక్కువైంది, మజ్జిగ తాగించండి.
తాగిస్తాను బాబా, మీరు వెళ్ళి పడుకోండి.
ఓకే, Good night.
ఇప్పటికే ఆలస్యమైంది, పదండి. Good night వద్దు బాబా, ఆల్అౌట్ పెట్టి పడుకోండి, దోమలు రావు. ఎస్ ఎస్ లక్కీ, నీ లైన్ క్లియర్ అయిపోయింది. Congrats lucky.
పెళ్ళంట ఓహోలకి పెళ్ళంట నీకు నాకు దిందంట
కొంచెం నవ్వుతూ ఉండొచ్చు కదా.
ఎవడ్రా కూరకు తెచ్చిన కాలీఫ్లవర్ గుమ్మాన్ని కట్టింది?
కోన కట్టడేమోరా.
అనయ్య నాతోరా.
ఏంటే కంగారు, అసలు ఏం జరిగింది అన్నయ్య? అబ్బా అసలు ఏమైంది?
నాకేం జరిగింది కాదు, అక్కడేం జరుగుతుందో అది చెప్పు.
ఉమాదేవిని పెళ్లి కూతురు చేస్తున్నారు.
ఈ రోజు పెళ్లి కూతుర్ని చేస్తున్నారు, రేపు పెళ్లి, ఎల్లుండి శోభనం.
ఎల్లుండి కాదు, పెళ్లి రోజే శోభనం.
అది కాదన్నయ్య, మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం కదా.
రెండు రోజుల్లో పెళ్లి పెట్టుకుని ఇంకా ఏంట్రా మీరు ప్రయత్నం చేసేది?
మరి నువ్వు మాత్రం చేసింది ఏముంది? నీ ప్రేమలో నిజంగా సిన్సియారిటీ ఉంటే ఈ పాటికి మీ పెళ్లి అయిపోయి ఉండేది.
ఏంట్రా నా ప్రేమలో సిన్సియారిటీ లేదంటావా? నా ప్రేమలో సిన్సియారిటీ లేదంటావా?
అన్నయ్య ఏదో ఫ్లోలో అన్నాను. వీడేంట్రా సూసైడ్ చేసుకుంటాడు అనుకుంటే సూట్ కేసు తోటి వస్తున్నాడు.
Feel my love, feel my love.
అన్నయ్య ఈ స్క్రాప్ ఏంటి?
ఇవి స్క్రాప్ కాదురా, నా ప్రేమ గుర్తులు. ఇవేంటో తెలుసా? చిన్నప్పుడు తిరునాళ్లలో పోయిన ఉమాదేవి కాళ్ళు పట్టీలు.
ఓ అప్పుడే సైడ్ వేసావు వాటిని.
ఇది చిన్నప్పుడు మేము తీయించుకున్న ఫోటో, తను ఆడుకున్న బొమ్మ. ఇదిరా నా ప్రేమ.
ఏంటన్నయ్య ఇది?
ఉమాదేవి తల దూకుంటున్నప్పుడు నేను కలెక్ట్ చేసిన వెంట్రుకలు. చెప్పండ్రా, ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
ఏముంది, ఉమాదేవికి ఎయిర్ ఫాలింగ్ ఉన్నట్టు అనిపిస్తుంది.
వాలింగ్ కాదురా, ఫీలింగ్ ఫీలింగ్. ఉమాదేవి ఇక్కడుందిరా.
మరి అంతగా ప్రేమించిన వాడివి ఆ రోజు ఉమాదేవి నాన్న పెళ్లి చేస్తాను రా అంటే ఎందుకెళ్ళలేదన్నయ్య?
తండ్రి కొడుకులను విడతీశారన్న చెడ్డ పేరు మావయ్యకి రాకూడదని మావయ్య ఇక్కడే ఉన్నారు.
ఓహో, మీ మాయ కూడా అక్కడే ఉన్నాడా?
ఆయనే కాదు, నన్ను ఉమాదేవిని కలపడానికి వచ్చిన మీరు కూడా ఇక్కడే ఉన్నారు.
ఏంటి అందరు అక్కడే ఉంటారా? అది హార్టా త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటా? అబ్బా
నువ్వేం బాధపడకన్నయ్య.
ఉమాదేవి లేకుండా నేను బ్రతకలేను. తన పెళ్లి చేసుకుని అలా అత్తారింటికి వెళ్తుంది. అదే రోజు నా శవం శ్మశానానికి శ్మశానానికి వెళ్తుంది.
చూడవే, ప్రపంచంలో ఇంతగా ప్రేమించే భర్త ఏ అమ్మాయికి దొరకడే. అలాంటి వాణ్ణి మిస్ చేసుకోవడం కరెక్ట్ కాదు.
అవునండి, అంతగా ప్రేమించిన వాడిని కూడా అర్థం చేసుకోకపోతే అసలు ప్రేమన్న మాటకు అర్థమే లేదు. నాకు తెలుసండి, లోపల మీరు కూడా తను ప్రేమిస్తున్నారని.
నా అనుభవంతో చెప్తున్నాను, మనసులో ఒకరిని పెట్టుకుని ఇంకొకరితో పెళ్లికి సిద్ధం అవడం కరెక్ట్ కాదండి.
ప్లీజ్ ఉమా, నన్ను క్షమించు.
వదులు, ఏంటిది?
నువ్వు లేకుండా నేను బ్రతకలేను. ప్లీజ్ ఉమా.
వదులు బావా.
బావా అన్నావంటే నన్ను క్షమించినట్టేగా?
నేను పెళ్లి చేసుకోవడానికి నాకోకే బావా, కానీ మా నాన్న మావయ్య ఒప్పుకోవాలి కదా.
ఆ విషయం నాకు వదిలేయండి. ఇది ఒక
ఒరేయ్, మేము టెన్షన్ తో చూస్తుంటే నువ్వు యాక్స్ కొట్టుకొని రిలాక్స్ అవుతున్నావా?
ఈ రోజుతో మన ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతారా?
ఎలా రా?
రేయ్, బయట శంకర్ భూపాల్, సూర్యప్రతాప్ ఏం చేస్తున్నారు?
ఏముంది, విడివిడిగా ఫ్యామిలీతో గుడికి వెళ్తున్నారు.
ఇప్పుడు విడివిడిగా గుడికి వెళ్తున్న వాళ్ళు వచ్చేటప్పుడు కలివిడిగా వస్తారు.
విడివిడిగా వెళ్ళిన వాళ్ళు కలివిడిగా ఎలా వస్తారమ్మా?
తన బర్త్డేకి బట్టలు పంచిపెట్టారని సూర్యప్రతాప్ గారికి, ఫస్ట్ శుభలేఖ తనకే ఇచ్చారని శంకర్ భూపాల్కి ఆల్రెడీ ఇద్దరికి పాజిటివ్ కార్నర్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ ఊరు కార్నర్ లో ఉన్న టెంపుల్ లో వాళ్ళిద్దరిని వార్నర్ బ్రదర్స్ లా కలిపేస్తా.
ఇలా చెప్ప పెట్టకుండా వచ్చేస్తే పిల్లలేమని అనుకుంటారేమోనండి.
ఏంటి అనుకునేది? వాళ్ళు ఏమైనా మనకు చెప్పొచ్చారా? ఆయన ఎవరో పెద్ద మనిషిలా ఉన్నాడు, ఆయన అడిగితే తెలుస్తుందేమో. నమస్కారం అండి, ఇక్కడ సూర్యప్రతాప్ గారు అంటే ఎవరండి?
సూర్యప్రతాప్ గారు ఎవరంటే
నేను చెప్పిన ప్లాన్ అందరికీ గుర్తుందిగా? అమ్మ గొంతులా ఉంది.
ఏంటండి ఇంతకీ మీకు ఆయన తెలుసా లేదా?
అమ్మే
చూసావమ్మా, వీడికి నా పుట్టినరోజున బట్టలు పంచడానికి అడ్డురాని ఈగో ఈ రోజు నా పేరు అడిగితే చెప్పడానికి అడ్డొచ్చింది.
రై, నా పుట్టినరోజుకి నేను బట్టలు కొనుక్కోను, అలాంటిది నీ పుట్టినరోజుకు నేను బట్టలు పంచడం ఏంటి? నేను పడుకున్న టైం చూసి దొంగచాటుగా శుభలేఖ పెట్టి వెళ్ళింది నువ్వు.
ఏంటి, మా కులదైవం దగ్గర పెట్టాల్సిన మొట్టమొదటి శుభలేఖ నీ దగ్గర పెట్టానా? నువ్వెంత, నీ బతుకెంతరా?
రై, నాది దర్జా బతుకురా, నీదే దగుల్బాజీ బతుకు.
ఏమన్నావు? రై, వేసేయండిరా.
అసలు మిమ్మల్ని ఇక్కడికి ఎవరు రమ్మన్నారు? కనీసం వచ్చే ముందు నాకు ఫోన్ చేయొచ్చు కదా.
అదేంట్రా, అసలే వాళ్ళని చూస్తుంటే రాక్షసుల్లో ఉన్నారు. ఏదైనా జరగరాని జరిగితే ఈ పెళ్లి వద్దు ఏమొద్దు, వెళ్ళిపోదాం పదండి.
మీరే ప్రపంచంగా బతుకుతున్నావురా, మీకేమైనా మేము తట్టుకోగలమా?
అది కూడా హర్షాన్ని ప్రపంచం అనుకుని బతుకుతుందమ్మా.
దాని అల్లరి గురించి నీకు తెలుసుగా, ఏదో ఒకటి అడగటం, కొన్ని పోతే గొడవ చేయటం, నాలుగు రోజుల తర్వాత మర్చిపోవటం.
మర్చిపోవటానికి అది అడిగింది మార్కెట్లో దొరికే వస్తువు కాదు నాన్న, తన మనసుకు నచ్చిన మనిషిని.
దానికి పెళ్లి చేయమని అడిగిన మేమే ఇప్పుడు వద్దని చెప్తున్నాం కదరా.
మీరు చెప్పారనో అది అలుగుతున్నానో నేను ఇక్కడికి రాలేదు. అది అడిగింది కాబట్టి ఇక్కడికి వచ్చాను. పుట్టినప్పటి నుంచి ప్రతిదీ లాక్కునే నా చెల్లి ఫస్ట్ టైం హర్ష కావాలని అడిగింది. అన్నగా అది తీర్చడం నా బాధ్యత. ఒక ఆడపిల్లగా తను అల్లరి చేసి ఉండొచ్చు, కానీ మనం అల్లరి పాలే పనులు, మన కుటుంబం తలదించుకునే పనులు తను ఏ రోజు చేయలేదు. తనను ఎవరికో ఒకరికి ఇచ్చి పెళ్లి చేస్తే నా భారం దిగిపోతుందని నేను ఇక్కడికి రాలేదు. తనకు నచ్చిన వాడికి ఇచ్చి పెళ్లి చేస్తే జీవితాంతం ఆనందంగా ఉంటుందని నేను ఇక్కడికి వచ్చా. ఇది పుట్టాకే మీ కూతురు, కానీ అమ్మ కడుపులో ఉండగానే నా చెల్లెలు. దీనికోసం నా ప్రాణాలనేస్తాను. దీన్ని పెళ్లి చేశాకే నేను ఇక్కడి నుంచి వెళ్ళేది.
నా రివెంజ్ కి టైం వచ్చింది.
అందరూ వచ్చేసారా?
మనోళ్ళందరూ ఓకే, కొందరు పడుకున్నారు, లేపుకురానా?
లేపుకు రావడానికి మన ఇల్లు పేరెంట్ అని కాదు, పారిపోయి పెళ్లి చేసుకోవడానికి.
ఇక్కడేదో కత్తెరుగుతున్నట్టుంది, మనం ఎంటర్ అయిపోవాల్సిందే.
గాయస్, అక్కడ రెండు పెళ్లిళ్ళు జరుగుతున్నాయి. ఆ రెండు జంటల్ని మనం కిడ్నాప్ చేయాలి.
ఇక్కడ ఎవరు లేరు, రండి.
రేయ్,
ఊరు నేను లేచే ఉన్నారు. ఓ అమ్మో, మరి ఇప్పుడు ఎలా?
ఏ దారి లేనప్పుడు దొడ్డి దారి బెటర్.
దొడ్డిదారి లేనప్పుడు మనమే క్రియేట్ చేసుకోవాలి.
మన తాడు మన దగ్గరే ఉంది, ఈ తాడు ఎక్కడి నుంచి వచ్చింది?
రండి రండి,
గో గో.
జాగ్రత్తగా దిగండి.
ఎవరో జీతాడు బాస్. ఎవరో కాదు, పెళ్లి కూతురు. Let's kidnap.
ఏ ఎవరు మీరు?
దిగో.
ఏ తాడుతూ దూకేస్తా.
ఉసే, నీకు దండం పెడతాను, తాడు పట్టింది దిగవే. జాగ్రత్త. ఎవరు ఎవరు మీరు?
వీడెవడో వైట్ పంచులు వస్తున్నాడు.
రే సుధీర్, మధు.
బావా, కిడ్నాప్ చేసి తీసుకురామన్నావు, తీసుకొచ్చా. ఏంటి బావా నీ ప్లాను?
Good question. Girls మధ్య తిరిగే నన్ను గేదెల మధ్య తిరిగేలా చేశారు.
అవును,
కాక్టైల్ పట్టుకునే చేత్తో గేదె టైల్ పట్టుకునేలా చేశారు.
అయిపోయిన స్టోరీ గురించి ఎందుకు గాని అయ్యే స్టోరీ గురించి చెప్పావా?
ఆ యుగోగాడి కొడుకి ఏ పెంట మొహం దాన్నో ఇచ్చి పెళ్లి చేస్తా.
నువ్వు సూపర్ బా. బావా, మరి ఆ సూర్యప్రతాప్ కూతుర్ని
ఏ పకోడీ గడుకో ఇచ్చి చేస్తా. వాళ్ళిద్దరి మీద నా రివెంజ్ తీర్చుకుంటా తీర్చుకుంటా.
గురుగారు, మీరు డెన్లోకి వచ్చారేంటి?
నేను డెల్లోకి రావటం కాదురా, కథలోకి కథలోకి వచ్చాను.
ఎవరు తీసుకొచ్చారు?
తాడు.
కాదు, వాడు
వాడెవడు?
Main villain.
Main విలనా? Villain underwear కి మోడల్లా ఉన్నాడు.
గురుగారు, మీరు అలా రెచ్చిపోతే రిజల్ట్ వేరేలా ఉంటుంది.
రిజల్ట్ వేరేలా ఉంటుందా? అయితే వాడితోనే కనెక్ట్ అవుతా.
నా మాట వినండి.
Welcome welcome to Dominic world.
Dominic world? ఎవడ్రా నువ్వు? డాబరమైన డాగ్ అంత లేవు. అసలు ఏంట్రా, ఏం జరుగుతుంది ఇక్కడ? అసలు మళ్ళీ ఈ కిడ్నాప్ డ్రామా ఏంట్రా?
చెప్తాను. Basically I'm from Malaysia. Banaganapalle అనే ఊర్లో ఫ్యాక్టరీ పెట్టడానికి ప్లేస్ చూడడానికి వచ్చినప్పుడు water water thank you. Wow, Indian beauty. అలా అది అరవడం, సూర్యప్రతాప్ శంకర్ భూపాల్లు మెరుపులా పంచాయతీలో వాలడం రెండు ఒకేసారి జరిగిపోయాయి. నా జేబులో పాస్పోర్ట్ లాక్కొని నా చేతికి ఎల్లో థ్రెడ్ ఇచ్చారు.
కట్టరా తాళే.
నో! అలా ఎల్లో థ్రెడ్ కట్టించి నన్ను మెంటల్ టార్చర్ పెట్టారు. ఇప్పుడు
ఆగో.